హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు క్లాప్స్ మీడియా నేను మీ రవివర్మ ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడుగా జన్మిస్తాడు ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు ఇలాంటి వారిని అందరినీ వారి కష్టాల్ని కర్ణిల్ని వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ క్లాప్స్ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ భాగభాక్యములు పోయి అభాగ్య గుండెల వడ్డ రాజుల కారాగారమున పురి కృషిస్తూ నేడో రేపో సాగునకి సిద్ధముగా ఉన్నాడు ఇట్లా చాలా ప్రయోజనం వల్ల జీవనం ఎందుకంటే సచ్చుటయ్యే ముందు నన్ను స్థితించినది ఎవరో వారెవరో ఎవరు లేరు నాటి మధుర స్మృతులు మనోఫలకాన పరిభ్రమించడం ఎవరో పిలిచినట్లు అని అయినా నాకు చూ ఇప్పుడు నన్ను స్థుతించు వారెవరు కనీసం సో పలకరింపునకు కూడా నోచుకొని అనుభవస్తున్నాడు ఆనాడు సరస సాహిత్య సామ్రాజ్య చక్రవర్తి కమలనాభామాధ్యుడు తాతగా పద్మపురాణ సంగ్రహ కర్త విద్యా రాజీవ్ భౌడు మారయమాధ్యుడు తండ్రిగా కవిత కాసారంలో కమలం వలి జన్మించాడు ఈశ్వరార్చన కళాశీలుండనై పురాణాగమ శాస్త్ర సారాన్ని పుట్టట పట్టాడు మంత్రోపాసన చేసి వర ప్రసాదుడైనాడు కవిత నాలో పొంగి కొండే తెలుగు భాషలోని మాధుర్యానికి తేట తెలుగు అంద చందాలకు అందరి చేజేలు అందింపజేశారు చిన్నారి పొన్నారి చిరుత కూటకు నాడే మార్కండేయ పురాణములోని మరుత్తర చరిత్రను మహాకావ్యంగా మలిచాడు హాలుని గాధ సప్త శతిని ఆంధ్రీకరించాడు శ్రీహర్షుని నైషధ కావ్యాన్ని శృంగార నైషధంగా ప్రభుని చెడకుండా అభివృద్ధించాడు అది ఏ వీటి రాజ్యంలో విద్యాధికారి పదవిని ప్రసాదించి పంతులేని భోగాలను అనుభవింపజేసి చిన్నారి పొన్నారి చిరుత కూకటనాడే నాడే మార్కండేయ పురాణములోని మరుత్తర చరిత్రను మహాకావ్యంగా మలిచాను హాలుని గాథా సప్తశతిని ఆంధ్రీకరించాను శ్రీహర్షుని నైషధ కావ్యాన్ని శృంగార నైషంగా ప్రభుడి చెడకుండా అనువదించాను ఎంతలో పరిస్థితుల విషయంలో పండవీడు పతనమైంది జీవిత ప్రయాణం ప్రారంభమైంది మైలారురెడ్డి ప్రాప కోసం బయలుదేరా ఇంతలో బయలుదేరాను గురించి విన్నాను అంతే హుటాహుటి విజయనగరం వెళ్ళి వాదించి వాణి గర్వ మనిషి వాని ఢక్కన వాణి చేతనే పగల పట్టించి కవి కవితార్వభౌమ బిరుదాన్ని నేను అందుకునే వరకు నాకు నిద్ర పట్టలేదు ముత్యాలశాలలో ప్రౌఢదేవరాయుల చేత కనకాభిషేకం చేయించుకునే వరకు మనిషికి పట్టుదల ఉండాలి దానికి తగిన ప్రయత్నం చేయాలి అప్పుడు అనుకున్నది మనం సాధించడానికి విద్యానగర సంస్థానములో సంస్కృతానికి ప్రక్కనే ఆంధ్ర భారత్ బంగారు గద్దె నిలిపాను ఆనాటి రాజుల సభా స్థానములు సరస్వతి మూర్తి భూత ఆ వైభవం లేదు ఆనాటి మనుషుల మానసములే వేరు ఆ తర్వాత సర్వజ్ఞ సర్వకళా ప్రపూర్ణ రావుసింగ భూపాలు దర్శించ వెళ్ళారులభమా వారి కొలువు కోటమును ప్రవేశించుట మెప్పించాలి నాంతడి వానికే కొంచెం జంకు కలిగి 그럼 내 마음은 누구를 사나 나를 사랑하나 나를 사랑하나 나의 사 나의 사랑은 나의 사랑은 나의 사 ారద అరస్వతిని ప్రార్థించాడు వారి మెప్పును పొందగలిగాను అట్లు రాజుల అందరి చేత సత్కారాలు పొంది పంతులేని అష్టైశ్వర్యాలను అనుభవించిన కవి సార్వభౌముడ

ఆ జగదే కుమార్తయా శ్రీ లక్ష్మికి కరుడ కలగలే కష్టాల కడలిలో నుంచి ఆదరించిన వారందరూ అంతరించారు విద్యాధికారిగా ఆస్థాన కవిగా అపూర్వ మన్ననలు పొందిన ఈశ్వర మహేశ్వర పరమేశ్వర సమాజానికి కవులు చేసే శ్రేయస్సును గుర్తించలేని పురుషులున్న ఈ ప్రపంచంలో వారు నీతికి తలవంచలేదని కక్ష గట్టి శిక్షించే ఈ దుష్ట దృష్ట సంఘంలోధికారి శ్రీ నాధ్ శ్రీ వేమ వెంకట భూపతే అది పట్ట చేత పట్టుకు వచ్చిన అర్ధించిన ఎందరెందరో పండితులకు సుష్టుగా చేసి పంపిన శ్రీనాథుడేనా ఈనాడు అన్న పానీయాలు లేక అల్లాడుచు

విందులు వినోదాలకు విలాసాలకు ఇష్టమొచ్చినట్టు ప్రవర్తించిన ఈ శ్రీనాథుడు ఇదే ఈ జీవిత సత్యం ఆ వలన తెలుసు కనుకకు అక్షర సత్యం స్వామి పరమేశ్వర నా మనసు నీ పద సన్నిధిని ఎంత త్వరగా చేరుకుందామా తపన పడుతుంది ఇక ఎక్కడ ఉంటుంది నీ పవిత్ర నామ సంకీర్తలతో ఈ భౌతిక శరీరానికి పలుతుంది ఐచ్ఛికంగానే ప్రాణం వదిలేస్త

जीने जकव ये वरूला गुंडि गल जीवर जीने जकव ये वरूला गुंडि गल